మీ మీద నాకు ఎంత ప్రేమ అంటే, ఒక సిస్టర్ రెగ్యులర్గా కామెంట్ చేసింది 2-3 సార్లు, అక్క chicken curry చేస్తున్నావు కదా ఇంకెప్పుడు చేస్తావు అని చెప్పి. మీకోసమే ఈరోజు చికెన్ తెప్పించి మరీ వండుతున్నా. నీకే కొంచెం ఓవర్గా అనిపిస్తలేదా, తినేది మీ ఇంట్లో వాళ్ళేగా, మాకేమన్నా పెడుతున్నారా ఏంది అనుకుంటున్నారా? ఉన్నప్పుడు తినకుండా కడుపు మార్చుకుంటాం అయింది, కానీ మీరు అడిగిరనే నేను చికెన్ తెప్పించి వండుతున్నా కదా, అప్పుడే అర్థం చేసుకోవాలి మీరంటే నాకు ఎంత ప్రేమ, మీరు పెట్టే కామెంట్స్ అంటే నాకు ఎంత రెస్పెక్ట్ అని. చికెన్ కర్రీకైనా మటన్ కర్రీకైనా ఇప్పుడు నేను దంచే మసాలానబ్బా మెయిన్. ఏమేమి యాడ్ చేసినో చూసారు కదా, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క. కడాయిలో ఆయిల్ పోసుకున్న తర్వాత దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమాటోస్, పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను కొంచెం ఎక్కువనే వేస్తా, గ్రేవీ మంచిగా వస్తుందని. కొంచెం ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకుంటే టమాటా ఉల్లిగడ్డ మంచిగా కుక్ అయితే తర్వాత చికెన్ దాంట్లోకి యాడ్ చేసుకోవడమే. ఈరోజు బగారా కూడా చేసినండి. మనం వేసుకున్న చికెన్ కొంచెం కుక్ అయిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. నేను అల్లం ఎల్లిగడ్డ అయితే చాలా ఎక్కువ వేస్తా, టేస్ట్ సూపర్ ఉంటుంది దాంతోనే. కారం మా ఇంట్లో గట్టిగా తింటారు, ఒక 4-5 స్పూన్లన్నీ వేస్తా. అంత కారం తింటే ఉంటారా పోతారా తొందరలో అని మాత్రం అనుకోకండి, అలవాటే చిన్నప్పటి నుంచి. మా ఇంట్లో పండుగలకైనా సరే ఏ కూర వండినా సరే మా నాయన ఫస్ట్ ఎల్లిపాయ కారంతో ఒక ముద్ద అన్నం తినంది ఆ కూర వేసుకునే వేసుకోడు అట్లా అనమాట. కారం తింటే గట్టిగా ఉంటారు మనుషులని ఫీల్ అవుతారు మా ఇంట్లో. ఇప్పుడు మనం వేసుకున్న కారం మంచిగా ఉడికిన తర్వాత దాంట్లో కొంచెం ఎసరు పోసుకొని అది కొంచెం మరిగినాక మనం దంచి పెట్టుకున్న మసాలా, అట్లనే ధనియాల పౌడర్, లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే రెడీ అయిపోయినట్టే. దీనికి కాంబినేషన్ రాగి సంగటి అయితే మామూలుగా ఉండదు.